దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 17 ఈరోజు వాక్య భాగము అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యముల ధూపమునకును సుగంధ సంభారములు. నిర్గమకాండము 25వ అధ్యాయము 6వ వచనం. అభిషేక తైలమునకు ప్రత్యేకమైన సుగంధ ద్రవ్యములు వాడబడినవి. నిర్గమకాండము 30వ అధ్యాయము 22వ వచనము నుండి 33వ వచనం వరకు చదువుము. ఈ తైలము పరిశుద్ధాలయములోను పరిశుద్ధాలయములో సేవ చేయువారి నిమిత్తం మాత్రమే వాడవలెను. మరి ఏ ఇతర ఉద్దేశమునకును దాన్ని వాడకూడదు. గోపరసము, లవంగపట్ట, నిమ్మగడ్డి, నూనె, ఒలీవా నూనె మున్నగు పరిమళ ద్రవ్యములు ఈ తైలమును సిద్ధపరచుటకై వాడిరి. పరమగీతము 4వ అధ్యాయము 12 నుండి 16 వచనముల్లో సంఘము పరిమళ వృక్షములు గల జటామాంసి, నిమ్మగడ్డి మొదలగు పరిమళ తైల వృక్షములన్నీ ఒకే ఉద్యానవనమునందు మొలుచున్నవని ఊహించుము. జాగ్రత్తగా పెంచిన తర్వాత పువ్వులు పూయసాగును. ఉత్తర దక్షిణ వాయువులు వీచుటకారంభించగా ఈ సుగంధ పుష్పముల పరిమళము వనమంతటను వ్యాపించును. ఈ సువాసన వనమందు తిరుగుచున్న వారికి మహానందము కలిగించును. నా ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములనతడు భుజించునుగాక అని పరమగీతము 4వ అధ్యాయము 16వ వచనములో పెండ్లి కుమార్తె పాడినట్లు నీవు ప్రభువైన యేసుక్రీస్తుకు పాడగలవా? నా హృదయమనేడి పరిమళ తైల వృక్షముల ఉద్యానవనమునకు రమ్ము ప్రభువా అని నీవు పాడగలవా? దేవుని మహిమపరచునట్టి జీవితము జీవించని ఎడల నీలో నుండి ఏ పరిమళ తైల ద్రవ్యముల సువాసనయు ఆయనకు వీచదు. అయితే ఆయన్ను సంతోషపరచునట్టి జీవితము నీవు జీవించిన ఎడల నీ హృదయము ఆయనకు ఆనందము కలిగించును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో మనము దేవుని వ్యవసాయము లేక దేవుని తోట అని వ్రాయబడినది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 14, 15, 16 వచనముల్లో మనము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నామని వ్రాయబడి ఉన్నది. మన ప్రభు అయిన యేసు క్రీస్తు మన హృదయములనిడి తన ఉద్యానవనముల యందు విహరించున్నప్పుడు మన జీవితముల్లోని పరిమళ ద్రవ్య సువాసనలు ఆయన్ను తృప్తిపరచవలెను. Praise the Lord.